ఒకప్పటి టాలీవుడ్ టాప్ హీరోయిన్ Samantha మరో పెళ్లికి సిద్ధమయ్యారా? సోమవారం నాడే ఈ పెళ్లి జరగనుందా? ఇదే ఇప్పుడు టాలీవుడ్ సెలబ్రిటీలతో పాటు బాలీవుడ్లో కూడా హాట్ టాపిక్గా మారింది. అన్నిటికంటే ముఖ్యంగా రాజ్ నిడిమోరు Samantha గత కొంతకాలంగా డేటింగ్లో ఉన్నట్లు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న విషయం తెలిసిందే. వాస్తవానికి సోమవారం నాడే కోయంబత్తూరులోని ఈషా ఫౌండేషన్లో వీళ్ళ పెళ్లి ఎలాంటి హడావడి లేకుండా జరగనున్నట్లు ఇప్పటికే మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అయితే దీనిపై ఇంతవరకు ఎక్కడా అధికారిక సమాచారం లేదు. కాకపోతే రాజ్ నిడిమోరు మాజీ భార్య శ్యామాలి పోస్ట్ ఇందుట్లో కీలకంగా మారిందనే చెప్పొచ్చు. అంతేకాదు, ఇన్స్టాలో ఆమె పెట్టిన పోస్ట్ ఇప్పుడు వైరల్గా మారింది. తెగించిన వ్యక్తులు దానికి తగినట్లుగానే వ్యవహరిస్తారంటూ ఆమె పోస్ట్ పెట్టారు. ఒక రకంగా చూస్తే వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారనే వార్తను ఆమె ధృవీకరించినట్లయిందనే చర్చ కూడా సాగుతుంది. దీంతో ఈ పోస్ట్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారిందనే చెప్పొచ్చు. ఈషా ఫౌండేషన్కు Samantha కు మంచి అనుబంధమే ఉంది. ఆమె సమయం చిక్కినప్పుడల్లా అక్కడికి వెళ్తూ ఉంటారనే విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. అంతేకాదు, జగ్గి వాసుదేవ్ నిర్వహించే కార్యక్రమాల్లో కూడా Samantha తరచూ పాల్గొంటారు. నాగ చైతన్యతో విడాకులు తీసుకున్న తర్వాత Samantha Raj నిడిమోరుతో కలిసి తిరుగుతున్నట్లు పలుమార్లు మీడియాలో వార్తలు వచ్చాయి. అంతేకాదు, వీళ్ళు దుబాయ్తో పాటు అమెరికా తదితర దేశాల్లో కలిసి పర్యటించిన ఫోటోలను వాళ్ళే సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. దీంతో త్వరలోనే వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారనే ప్రచారం కూడా తెర మీదకు వచ్చింది. ఆ ప్రచారానికి అనుగుణంగానే సోమవారం నాడే వీళ్ళ పెళ్లి జరగనున్నట్లు వార్తలు బయటకు వచ్చాయి. అయితే వీళ్ళిద్దరూ కూడా ఈ విషయాన్ని ఎక్కడా అధికారికంగా ధృవీకరించలేదు. కాకపోతే రాజు నిడిమోరు మాజీ భార్య శ్యామలి పోస్టే దీనికి మరింత ఊతం ఇచ్చిందనే చర్చ కూడా సాగుతుంది. గతంలో కూడా ఆమె వీళ్ళిద్దరిను విమర్శిస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా కూడా Samantha కానీ రాజ్ నిడిమోరు కానీ ఎక్కడా దీనిపై స్పందించలేదు. అయినా సరే తర్వాత వీళ్ళు తమ పర్యటనలకు సంబంధించిన వివరాలను ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూనే వస్తున్నారు. జాతీయ మీడియాలో కూడా ఇప్పుడు ఈ వార్త హాట్ టాపిక్గా మారిందని చెప్పాలి. Please subscribe T G T V.